Good morning friends, LD one సరికొత్త వీడియోతో మీ ముందుకు చేయాలనుకున్నాను. ఏంటంటే ఈరోజు మేకలు మరియు గొర్రెలు మందకెళ్ళాము. చాలా అంటే చాలా బాగుంది. ప్రకృతి వాతావరణం చల్లగా ఉండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇది మధ్యాహ్నం పూట అనేది ప్రిపేర్ అనేది చేసుకుంటారు అంట. చూడండి ఆకులు ఎంత బాగా కట్టుతున్నారు, ఇంటి కూడా అంత అలా కట్టరు. చూడండి ప్రిపేర్ చేస్తున్నారు వంటలు. అంతే అన్నము చారు కూర ఎంత బాగుంటుందంటే మంద భోజనం అంతా అంత బాగుంది. చూడండి ఒక కమిటీలా కూర్చొని ఎలా తింటున్నారో వీళ్ళందరూ. ఇది ఫ్రెండ్స్ మంద అన్నది. యాదవ్స్ అంటే ఎలా ఉంటుంది, యాదవ్స్ మంద ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా యాదవ్స్ అనేది ఒక దగ్గర కూర్చొని మందలో తింటుంటారు ఫ్రెండ్స్. మీరు కూడా చూసిన వాళ్ళు కూడా ఎప్పుడైనా మీ దగ్గర ఉన్న మందకి వెళ్ళాలంటే వెళ్ళండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రకృతి వాతావరణం, తిండి కూడా సరిగ్గా తిండి అంతే. నా రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా చూసినట్లయితే నా వీడియో లైక్, షేర్, కామెంట్స్ తెలియజేస్తారని కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.